కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన వందే భారత్ రైళ్ల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారబోతోంది. ఇప్పటికే దాదాపుగా నూట ఇరవై ఆరు వందే భారత్ రైళ్లు దేశంలో ప్రధాన నగరాలన్నీ కవర్ చేస్తున్నాయి. అందులో నూట పన్నెండు రైళ్లు నష్టాల్లో నడుస్తున్నాయి. సమాచార శాఖ హక్కు చట్టం కింద అప్లికేషన్ పెట్టినా కూడా ఆ ప్రాఫిట్ లాస్ లెక్కలు మాత్రం ఇవ్వడం లేదు. అయితే ఆ సీటింగ్ ఎంత ఫిల్ అవుతా ఉంది అనే లెక్కలు పరిగణనలో తీసుకుంటే వందకు పైగా వందే భారత్ ఎక్స్ప్రెస్లు కేవలం యాభై రెండు శాతం మాత్రమే ఆక్యుపెన్సీ రేట్స్తో నడుస్తున్నాయి. వందే భారత్ రైళ్ళ టెక్నాలజీని కానీ ఆ సదుపాయాలను కానీ మనం తప్పుపట్టడానికి లేదు. చాలా కష్టపడి డెవలప్ చేశారు, అందులో ఎలాంటి అనుమానం లేదు. అయితే వందే భారత్ రైలులో నిర్ణయించిన టికెట్ ధరలు మాత్రం మధ్యతరగతికి కాదు కదా, ఎగువ మధ్యతరగతికి కూడా అందుబాటులో లేకుండా చేశారు. ఓలో బస్సులో ఉండే ఛార్జీలు పెట్టేశారు. దాంతో సాధారణ ఎక్స్ప్రెస్ల్లో మూడు వందల యాభై రూపాయలు అయ్యే టికెట్ ఆ వందే భారత్లో ప్రయాణం చేయాలంటే రెండు వేల ఆరు వందల రూపాయలు అయిపోతా ఉంది. దీంతో ఆ వందే భారత్ రైలు ఎక్కే బదులు ఓలో బస్సులో వెళ్ళినా, ఆర్టీసీ బస్సుల్లో వెళ్ళినా, వేరే ఏ బస్సుల్లో తిరిగినా అంతకంటే సగం రేటుకి వెళ్ళిపోవచ్చు. ఇక ట్రైన్లో సాధారణ ఎక్స్ప్రెస్ల్లో కనుక టికెట్ దొరికితే అదృష్టవశాత్తు ఇక మూడు వందలుగా నాలుగు వందలుగా ప్రయాణం పూర్తయింది. వందే భారత్ రైలుల్లో ఆక్యుపెన్సీ పూర్తిగా లేకపోయినా, సగానికి పడిపోయినా కనీసం ఆ టికెట్ ధరలు తగ్గించాలన్న కామన్ సెన్స్ అధికారులకు లేకుండా పోయింది. వందే భారత్ రైలు కనీసం ఎనభై నుంచి తొంభై శాతం ఆక్యుపెన్సీతో తిరిగే విధంగా ఆ యొక్క ప్రైస్ ఏదైతే ఉందో దాన్ని దించాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి వందే భారత్ రైలు ఒక మూడు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసిందంటే దానికి ఆరు లక్షల రూపాయల ఖర్చు వస్తూ ఉంది. సరే, ఖర్చు నో లాస్ నో ప్రాఫిట్ ఆ ఆ మాదిరన్నా కనీసం చెప్పాల్సి ఉంది. కానీ ఒక్కసారే ఈ ఐఏఎస్ అధికారులు, ఇండియన్ రైల్వే సర్వీస్ అధికారులు, ఇక కేంద్రంలో ఉన్న పెద్దలు వీళ్ళంతా కలిసి ఆ ధరలు ఎలా నిర్ణయించారంటే ఇప్పటిదాకా రైల్వేలో ఉన్న అన్ని ట్రైన్స్ కన్నా కూడా ఎక్కువ రేటు పెట్టారు. ఇక ఇదేమన్నా సూపర్ స్పీడ్ పోతుందా, ఆ జన శతాబ్ది ఎక్స్ప్రెస్ ఏదుందో, లేదంటే దురంతో ఏదుందో, మిగతా ఎక్స్ప్రెస్లు ఏమున్నాయో వాటికన్నా కూడా ఒక ముప్పై నిమిషాలు ఒక గంట ముందు ముందుగా వెళ్తుంది. ఎందుకంటే ఆ ట్రైన్స్లో పన్నెండు స్టాపులు ఉంటే ఈ ట్రైన్లో ఆరే ఉంటాయి, ఆ కవర్ అవుతుంది అదంతా.
ట్రాక్స్ డెవలప్ చేయకుండా ట్రాకుల వేగమేమో చాలా ప్రాంతాల్లో బోర్డులు పెట్టి అరవై ముప్పై అని రాసుంటారు. అంతకంటే ఎక్కువ వెళ్తే ట్రాకులు ట్రైన్తో పాటే ఊడ్చిపెట్టుకుపోతాయి. ఇక రైలు వేగమేమో గంటకి నూట ఎనభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించింది వందే భారత్ అని చెబుతారు. వందే భారత్ నూట ఎనభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించింది. సగటు వేగం వందే భారత్ డెబ్బై ఐదు కిలోమీటర్లు నమోదైంది. వందే భారత్ రైలు వేగానికి కన్నా కూడా టికెట్ రేట్లు ఎక్కువ వేగంగా ఉన్నాయి కాబట్టి ప్రజల ఆదరణ పెద్దగా చూరగొనడం లేదు. ఇక వేరే ఏ ట్రైన్స్లో టికెట్ దొరకని ప్రధాన నగరాలు బెంగళూరు, చెన్నై, బెంగళూరు, ముంబై, బెంగళూరు, హైదరాబాద్ ఇలాంటి ప్రాంతాల్లో మాత్రమే ఆ వందే భారత్లో తొంభై శాతం ఆక్యుపెన్సీ రేట్ ఉంది. ఇక ఢిల్లీ నుంచి తాజ్మహల్ చూడటానికి వెళ్ళి ఆగ్రాకి, ఢిల్లీ నుంచి మిగతా ప్రాంతాలకు వెళ్ళే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఆక్యుపెన్సీ రేషియో ఎక్కువ రేషియో ఎక్కువగా ఉంది. అది కూడా ఆ ప్రాంతాల నుంచి వెళ్ళే రైళ్లు కిక్కిరిసిపోతూ ఉండడంతో ఈ వందే భారత్ని ఆశ్రయిస్తూ ఉన్నారు డబ్బు పోయినా కూడా. రాబోయే కొద్ది రోజుల్లోనైనా ఈ వందే భారత్ రైళ్లు ఫెయిర్ మధ్యతరగతికి కూడా అనుకూలంగా ఉండే విధంగా తీసుకువస్తారని ఆశిద్దాం. ఎందుకంటే వందే భారత్ రైలు రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి నాలుగు వందల రైళ్లు దేశవ్యాప్తంగా తిప్పాలని ముందుగా నిర్ణయించారు. ఆర్డర్ కూడా ఇచ్చారు సో ప్రైవేట్ కంపెనీకి. అయితే తాజాగా ఒక వంద వందే భారత్ రైళ్ల తయారీని రద్దు చేస్తున్నామని చెప్పేసి కేంద్ర రైల్వే శాఖ ప్రకటించింది. దానికి కారణం ఇదే, రైళ్లు రద్దు చేయడం కన్నా కూడా సాధారణ ఎక్స్ప్రెస్ రైళ్ళలో జనరల్ బోగీలు పెంచండి. ఒకే బోగీలో నాలుగు వందల మంది ఐదు వందల మంది ఎక్కుతా ఉన్నారు. ముఖ్యంగా ఉత్తరాది నుంచి దక్షిణాది రాష్ట్రాలకు ప్రయాణం చేసే రైళ్లలో జనరల్ బోగీలో అడుగు పెట్టే పరిస్థితే లేదు. ఒక్కసారి ఆ వీడియోలు చూస్తూ ఉంటే కళ్ళు తిరుగుతూ ఉన్నాయి. జనరల్ బోగీలో తొంభై తొమ్మిది మందో వంద మందో సీట్లు ఉంటాయి. ఆ అదనంగా ఇంకొక ముప్పై మంది నలభై మంది ఎక్కితే ప్రశాంతంగా ఉంటుంది. అట్లా కాకుండా ఒక్క జనరల్ బోగీలో రెండు వందల మంది, రెండు వందల యాభై మంది, మూడు వందల మంది ప్రయాణికులు వేసి వలస కూలీలు ఆ ఉత్తరాది నుంచి దక్షిణాది రాష్ట్రాలకు వెళ్ళే రైళ్లలో జనరల్ బోగీలు పెంచే దాని మీద రైల్వే శాఖ దృష్టి పెట్టాలి. రాబోయే కొద్ది రోజుల్లో వందే భారత్ రైళ్ల టికెట్ ఫెయిర్ తగ్గించాలని ఆశించే వారంతా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.